కానుకలు ఇచ్చారట. అలాగా ఇంద్రుడు కూడా కానుకలు పంపించాడు వాయుదేవుడి ద్వారా ముత్యాలహారాన్ని. ఆ ముత్యాలహారాన్ని రాముడి మెడలో వేశారు. అలాగ రాముడి మెడలో ఆ ముత్యాలహారం పడగానే రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో వేశారట. కనుక ఇంద్రుడు పంపించినటువంటి వాయుదేవుడి ద్వారా పంపించినటువంటి ముత్యాలహారం ఇది. దీన్ని ఇప్పుడు అర్చక స్వాములు ఇంద్రుడు పంపించినటువంటి కానుకగా వాయుదేవుడి ద్వారా పంపించినట్లుగా వేస్తున్నారు. ఇప్పుడు ఆ రాముడి మెడలో ఈ హారాలు అలంకరిస్తారు.
ఇంద్రదత్తమౌక్తికహారేణ దేవదేవం పట్టాభిషిక్తం సర్వాలంకారశోభితం శ్రీరామచంద్రస్వామినమలంకృత్య
దాశరథ దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో
సీతావల్లభాయ తన్నో రామ ప్రచోదయాత్.
లోకాభిరాముడైనటువంటి రామచంద్రమూర్తి పట్టాభిరాముడుగా ఈనాడు మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఈ పట్టాభిరాముడు లోకంలో తన రాజ్యాన్ని స్థాపించి రాజ్యంలో ఉండేటువంటి వారందరినీ చక్కగా సుఖంగా చూస్తాడు. ఆనాడు రాముడు పరిపాలించేటువంటి కాలంలో దేవతలను కూడా మర్చిపోయి వారంతా ఎల్లప్పుడూ రాముణ్ణే తలుచుకుంటూ ఉండేవారట. రామో రామో రామ ఇతి ప్రజానామభవన్ కథాః రామభూతం జగదభూత్ రామే రాజ్యం ప్రశాసతి అని రాముడు రాజ్యాన్ని పరిపాలించేటువంటి ఆ కాలంలో ఆయన పరిపాలనలో ఉండేటువంటి ప్రజలు దేవతలను కూడా మర్చిపోయి రామ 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 అంటూ రాముణ్ణే తలుచుకుంటూ ఉండేవారు. రామభూతం జగదభూత్, ఎల్లప్పుడూ రామభూతం, అంతా కూడా రాముడే, అంతా అంతటా నిండి ఉన్నట్ట రాముడు పరిపాలించేటువంటి కాలంలో రామే రాజ్యం ప్రశాసతి అన్నారు వాల్మీకి మహర్షి. అదిగో వాయుదేవుడు సమర్పించినటువంటి ఆ ముత్యాలహారాన్ని రాముడి మెడలో అర్చక స్వాములు అలంకరిస్తూ ఉన్నారు.
ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్.
ఇంద్రుడి ద్వారా వాయుదేవుడి వల్ల రాముని మెడలో అలంకరించినటువంటి ఆ ముత్యాలహారాన్ని రామచంద్రుడు తన పక్కన ఉన్నటువంటి సీతమ్మ వారి మెడలో వేశారట.
రామచంద్ర భగవాన్
ఇప్పుడు రామచంద్రమూర్తి సీతమ్మ వారి మెడలో తన మెడలో హారాన్ని వేస్తూ ఉన్నారు. ఆ విధంగా అర్చక స్వాములు సీతమ్మ వారికి ఆ ముత్యాల హారాన్ని అలంకరిస్తూ ఉన్నారు.
మహాదేవ్యై
మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. జయ బోలో సీతా మహాలక్ష్మీ మాత కీ.
సీతమ్మ వారి సీతమ్మ వారి మెడలో రామచంద్రుడు ఆ హారాన్ని వేయగానే తన మెడలో రాముడు వేసినటువంటి హారాన్ని సీతమ్మ వారి చేతిలోకి తీసుకొని రాముడి వైపు చూసింది. తామింగితజ్ఞ సంప్రేక్ష్య బభాషే జనకాత్మజాం. అప్పుడు రామచంద్రుడు సీతమ్మ వారి మనస్సులో ఏమున్నదో ఆ తాను తెలుసుకుంటూ సీతమ్మ వారి మెడలో ఆ హారాన్ని తాను తీసి పట్టుకుంటే సీతమ్మ వారితో మాట్లాడుతున్నట్ట రామచంద్రమూర్తి. ఏమనంటే, పౌరుషం విక్రమో బుద్ధి యస్మిన్నేతాని నిత్యశః ప్రదేహి సుభగే హారం ప్రదేహి సుభగే హారం యస్య తుష్టాసి భామిని. ఓ సీత, నువ్వు ఈ మెడలో పట్టు నీ చేతిలో పట్టుకున్నటువంటి హారాన్ని పౌరుషము విక్రమము బుద్ధి అనేటువంటివి ఎవరిలో ఉన్నాయో, ఎవరంటే నీకు ఇష్టం ఉన్నదో అతని మెడలో వేయమని అన్నాడు రాముడు. అప్పుడు సీతమ్మ వెంటనే తన ముందు ఉన్నటువంటి హనుమంతుడి మెడలో ఆ హారాన్ని వేసిందిట.
గోవింద.
ఆ విధంగా ఇక్కడ
ఓం మనోజవం
సీతారాముల మర్యాదను, సీతారాముల యొక్క ప్రేమను, సీతారాముల యొక్క గౌరవాన్ని, వారు ఇచ్చినటువంటి ప్రేమాభిమానాలను పొందినటువంటి మహనీయుడు ఇక్కడ హనుమంతుల వారు. రామభక్తి సామ్రాజ్యానికి అధిపతి హనుమంతుల వారు.
మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయ బోలో హనుమ మహారాజ్ కీ.
ఇక్కడ పట్టాభిషేకం ఎవరికి అని అంటే ఇందాక మనం అనుకున్నాం, రామాయణంలో మొట్టమొదలు జరిగినటువంటి పట్టాభిషేకం పాదుకలకు.
ఆంజనేయ వరద గోవింద గో.
పాదుకలకి పట్టాభిషేకం జరిగిన తర్వాత సుగ్రీవుడికి పట్టాభిషేకం జరిగింది. సుగ్రీవుడికి